Kolluru పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేవి ఇటుక బట్టీలు. కృష్ణానదికి వరదలు వచ్చిన నేపథ్యంలో లంక గ్రామాలకు వారధిగా ఉన్న కొల్లూరుని వరద నీరు ముంచేసింది. నాలుగు రోజుల పాటు వరద నీరులో ఇటుక బట్టీలు ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాంత ఇటుకలకు మంచి గిరాకీ ఉంది. అయితే భారీ వర్షాలతో ఇటుకలు తడిసి ముద్దయ్యాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని కొల్లూరు నుంచి మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు.
కొల్లూరు గ్రామం దగ్గర నేనైతే ఉన్నాను. కొల్లూరు ప్రధానంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇటుకలకి చాలా ఫేమస్. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొల్లూరు ఇటుకకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ప్రజెంట్ ఆ ఇటుక బట్టీలు ఏవైతే ఉన్నాయో అక్కడైతే నేనున్నాను. మన కెమెరామ్యాన్ చూపిస్తూ ఉన్నాడు. ప్రజెంట్ అక్కడ ఇటుక ఇటుక బట్టీలు అయితే కనపడుతూ ఉన్నాయి. ఈ ఇటుక బట్టీలు చాలా నా ఇక్కడ ఉండే ఇటుక చాలా నాణ్యతతో కూడినటువంటి ఇటుక అని సర్వత్రా కూడా ఏంటంటే దీనికి మంచి క్వాలిటీతో ఉన్న ఇటుకలు అని చెప్పి అందరూ కూడా భావిస్తూ భావిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచే ఇటుకనైతే మాత్రం రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఒక ప్రెస్టేజియస్గా కూడా కొల్లూరు ఇటుక వాడామంటే చెప్తూ ఉంటారు. అయితే ఈ కొల్లూరుకు సంబంధించి ఈ నిన్న నిన్న మొన్న వచ్చిన వరద ఏదైతే ఉందో ఈ వరద ఉధృతి కారణంగా కూడా పూర్తిగా కూడా ఇవి నీట మునిగిపోయిన పరిస్థితి. ప్రజ ప్రజెంట్ మనకు కనపడుతున్నటువంటి ఏ ఈ ఇటుక బట్టీలు కూడా ఈ ఇటుక బట్టీలు మొత్తం కూడా పైనుంచి కూడా వాటర్ వెళ్ళిపోయినాయి. ఒక్కసారిగా కూడా నిన్నటి నుంచి ఈ వరద నీరు లాగడంతో ఇటుక బట్టీలు బయటపడినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. నేనైతే ఇక్కడ ఉన్నటువంటి కొల్లూరు గ్రామానికి సంబంధించి ప్రధానమైనటువంటి రహదారి దగ్గర ఉన్నాను. ఈ రహదారి కూడా ఈ రోజే బయటికి వచ్చినట్టు బయటికి వచ్చింది. నిన్న నిన్న కూడా పూర్తిగా కూడా వరద నీటిలో ఉన్నటువంటి ఈ పరిస్థితి. ప్రజెంట్ అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఈ ఈ రూట్ను కనుక చూసుకున్నట్లయితే మాత్రం కొల్లూరు గ్రామం నుంచి వెళ్ళేటువంటి ఏవైతే లంక గ్రామాలు ఉంటాయో ఆ లంక గ్రామాలన్నిటికీ కూడా ఉన్నటువంటి ఏకైక రహదారి ఇక్కడ నుంచే మొత్తం పదమూడు లంక గ్రామాలు లోపలికి ఉంటాయి. ఇవన్నీ కూడా కృష్ణా తీర కృష్ణా నదికి అత్యంత సమీపంలో ఉండేటువంటి లంక గ్రామాలు. ఈ పదమూడు కూడా మొత్తంగా కూడా వరద నీటి కారణంగా పూర్తిగా కూడా అవి అయితే మాత్రం మునిగిపోయినాయి. ఈ రోజే కొంచెం అక్కడ వరద లాగేయటంతో ప్రజెంట్ అయితే మాత్రం అవి కనపడుతూ ఉంది. ఇక్కడ ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి కొల్లూరు నుంచి వాళ్ళకి హెడ్ క్వార్టర్స్, ఆ కొల్లూరు గ్రామం నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసరాలు కానీ అవన్నీ తెచ్చుకుంటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే మాత్రం ఈ కొల్లూరుకి సంబంధించి ఇటుకలు చాలా చాలా ఫేమస్. ఈ ఇటుక ఇటుక అంటేనే కొల్లూరు ఇటుక అని భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మనం చూడొచ్చు, ఇక్కడ మొత్తం కూడా గ్రామం మొత్తం కూడా ఆ వాటర్తోనే నిండిపోయి ఉన్నది. ఇప్పుడైతే నీరు లాగటం మూలాన ఇవన్నీ కూడా బయ బయటకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఇప్పటికే ఇక్కడికి పెద్దగా ఎవరైతే ఈ నాయకులు కానివ్వండి, అదేవిధంగా కూడా అధికారులు కానీ రావడం జరిగింది. ఇక్కడ ఎక్కడికక్కడ కూడా రోడ్లన్నీ కూడా దెబ్బతిన్నటువంటి నేపథ్యంలో వీటిని అన్నింటినీ కూడా రిపేర్ చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ కనపడుతూ ఉంది. ప్రజెంట్ అయితే కొల్లూరు గ్రామం దగ్గర అంటే లంకకి ప్రధానమైనటువంటి గ్రామం, ఈ గ్రామం నుంచే మిగతా గ్రామాలకు వెళ్ళేటువంటి ఈ పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో కొల్లూరులో ఉన్న పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో రవికృష్ణ, Prime nine News, ఈ కొల్లూరు నుంచి.